శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు అయితే వండే కూరలు ఏంటా అనుకుంటున్నారు కదా, ఉల్లిపాయ పులుసు ఎలా పెట్టానో చెబుతాను, ములక్కాడ ఇగురు ఎలా వండానో చెబుతాను. చక్కగా మా వారికి టిఫిన్ అయితే పక్కన రెడీ అయిపోతుందండి. ఇది మినపట్టు చక్కగా చూసారా, అంతేనండి. ఇందులో కొంచెం మనం ఆవకాయ వేసుకు తిన్నా కూడా చాలా బాగుంటుంది. మరి తగినంత చట్నీ కూడా వేసుకు తినొచ్చు. ఇలా వేపుకున్నాం అనుకోండి గారెలా ఉంటుందండి మినపట్టు, చాలా బాగుంటుంది. సరే చెబుతాను. ములక్కాడ ఇగురు వండేనండి పాలేసి. మరి ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసుకుని, పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కోసుకుని చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, చక్కగా కొంచెం నూరుడు మసాలా ముద్ద, ఒక చిన్న గ్లాసుడు పాలు పోసానండి. చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీకి రైస్కి కూడా చాలా బాగుంటుందండి. మరి నాన్ వెజ్ కాదండి, వెజ్ కూడా బాగుంటుంది చేసుకుని ఇలా చేసుకుంటేనే. మరి ఇదైతే ఉల్లిపాయ పులుసు అండి. ఉల్లిపాయ ముక్కలు చిన్న ముక్కలు కోసానా, ఎర్రగా వేయించేసానా. ఇలాగా ఇది పచ్చిమిర్చి గుత్తికాయలుగా కోసానా, వేసేసానా. తర్వాత చింతపండు రసం తీసి వేసేసానా, కొంచెం బెల్లం ముక్క కూడా వేసానండి. అయితే ఉప్పు, కారం, పసుపు ఇంతేనండి. కరివేపాకు వేయలేదండి, కరివేపాకు నిండుకుంది సరే అనేసి ఇలా పెట్టేసాను. ఎందుకు ఇలా పెట్టాను అంటే వేడి చేసినట్టున్నా మనకి చలవ చేయాలన్నా చక్కగా ఇలా ఉల్లిపాయ పులుసు పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. మెంతులు పులుసు కూడా పెడతాను, అది ఇంకా బాగుంటుంది. సరే ఈరోజైతే ఉల్లిపాయ పులుసా ములక్కడ ఇగురు చక్కగా రెడీ అయిపోయినాయండి. మరి మినపట్టులోకి చట్నీ ఉండాలి అన్నాను కదా, చట్నీ అయినా అవసరం లేదండి. ఉంటే చింతకాయ పచ్చడా లేదా ఆవకాయ, లేకపోతే ఇలా వండుకున్న ములక్కాడ కూర ఏదైనా నంచేసుకోవచ్చు. తినాలి అనుకునేటప్పుడు ఏదైనా తృప్తిగా తింటారండి ఎవరన్నా. మా వారైతే అంతేనండి, ఏది పెట్టినా సరే శుభ్రంగా పాపం ఇది బాగుంది అది బాగాలేదు అనరండి. అందుకే నాకు ఇలా చేసి పెట్టుకోవడం అలవాటు. చూశారు కదా, చక్కగా చిక్కగా ఉల్లిపాయ పులుసు, ఉత్తంగా ములక్కాడ ఇగురు పాలేసి, అలాగే మినపట్టు రెడీ అయిపోయినాయండి. చూశారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.